Hi Sharath.
Hi friends. Hi sir.
ఈరోజు మనం ఒక మంచి కథ చెప్పుకుందాం.
Okay sir.
ఏంటా కథ తెలుసా?
మీరు చెప్తుంటే నాకెలా తెలుస్తుంది?
ఓ అయితే ఒక ఆయనకి ఒక కుటుంబం ఉందన్నమాట. ఆ కుటుంబంలో ఒక పెద్ద అంటే ఒక గది ఉంది, పెద్ద గదే. ఆ కుటుంబంలో ఐదుగురు ఉంటారు. వాళ్ళతో పాటు ఒక పెద్ద ఒంటె కూడా ఉంటుందన్నమాట.
You mean camel sir?
అయి Yes, camel. అయితే ఈ ఒంటె ఉందండి. అయితే ఐదుగురు ప్లస్ ఒంటె మొత్తం ఆరుగురు అయ్యారు కదా, అక్కడే ఉంటున్నారన్నమాట. అయితే ఈ ఒంటిని ఏం చేశారంటే బయటని పడుకోబెడుతున్నారన్నమాట. వీళ్ళేమో ఇల్లు మొత్తం ఐదుగురు పడుకుంటారు, ఒంటె బయట పడుకుంటుంది అనమాట. సో అయితే ఈ వాళ్ళలో వాళ్ళు చాలా ఇరుకైపోయింది, చాలా ఇబ్బందిగా ఉంది, కష్టంగా ఉంది అని అంటారనమాట. అయితే ఏం చేయాలి అంటే అప్పుడే ఆ ఊర్లోకి ఒక పెద్ద గురువు గారు ఉంటారు. ఇంత కష్టాలు పడుతున్నాం, మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం, ఈ ఇబ్బందికి ఏదైనా పరిష్కారం చూపించండి అని అంటారన్నమాట. సో ఆ పరిష్కారం చూపించండి అంటే అయితే ఆ గురువుగారు అంటారనమాట. వెళ్తారు చాలామంది మాట్లాడుతుంటే ఇప్పుడు ఈయన సమయం వస్తుంది, ఈయన సమయం వచ్చినప్పుడు ఆయన కలుస్తారనమాట. ఆయన కలిసి అయితే ఆ గురువుగారు చెప్తారు, మేము ఏంటి పొజిషన్ అంటే మేము ఐదుగురు ఉంటాము, మాతో పాటు ఒంటి ఉంటుంది, ఒంటి బయట పడుకుంటుంది, మాకు చిన్న ప్లేస్ అయిపోయింది అంటారు. అయితే మీరు ఏం చేస్తారంటే నేను చెప్పినట్టు చేస్తారా అంటారు. అలాగే గురువుగారు మీరు చెప్పినట్టే చేస్తామన్నారు. సరే అని చెప్పేసి ఆ ఒంటిని మీ ఇంటి లోపలే గది లోపలే పడుకొని పెట్టండి అన్న. <laughs> అర్థమైందే?
Sir, ఇప్పుడు ఐదుగురికే సార్, అది ఒంటి వస్తే ఎలా సాగుతుంది?
ఐదుగురు అలాగే డౌట్ వచ్చింది. కానీ గురువుగారే చెప్పారు కదా అని చెప్పేసి ఆ ఐదుగురిని పాటు ఆ ఒంటె కూడా పడుకుందనమాట. అప్పుడు ఏటైంది, వారం రోజులు ఇరుగ్గిరుగ్గిరుగ్గిరుగు ఉంది. గురువుగారు మీ మాట మీద మేము ఏదో సంతోషపడతాం, ఇంకా మంచి జరుగుతుంది అనుకుంటే ఇప్పటికే ఐదుగురు ఇంకా ఇరుకైపోతుందంటే, ఆహా అలా జరిగిందా, అయితే ఇప్పుడు ఎక్కడైతే ఉంటుందో ఆ బయటనే ఒంటిని ఉంచండి అని చెప్పారు. అయితే ఆ ఒంటిని బయటనే పెట్టాడు అనమాట. సో బయటనే పెట్టేసరికి ఇప్పుడు వరకు ఎంత ఇరుగ్గా ఉండదో ఆ తర్వాత వచ్చి గురువుగారు గురువుగారు ఇప్పుడు మాకు చాలా బాగా నిద్ర పడుతుందండి, చాలా సంతోషంగా ఉన్నామండి అన్నారు.
అదెలా sir?
అదేంటది అంటే <laughs> అంటే మనకి ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకున్నటువంటి సిచ్యువేషను ఎంత బాగున్నా సరే మనం ఏదో ఒక చిన్న స్ట్రగుల్ వచ్చేటప్పుడు ఆ ముందు పరిస్థితే బాగుందబ్బా ఇప్పుడు స్ట్రగుల్ పడుతున్నామని మనం ముందు పరిస్థితినే కోరుకుంటాం. అంటే మనకు ఉన్న స్థితిని మనం ఒప్పుకోము. ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఆ కష్టం ఈ దీనికంటే పెద్దదైతే ఈ చిన్న కష్టం మనం అబ్బా అప్పుడే బాగుండింది అంటే మనకున్న స్థితిలో మనం బాగున్నాము అని తెలుసుకోవడానికి ఈ కథ అనమాట. అర్థమైందా నీకు?
Yes sir, so intelligently.
Okay. అయితే నేను ఇంకొక కథ చెప్పనా?
Okay sir.
అయితే ఈ కథ ఏంటంటే, ఒక వ్యక్తి అంటే ఒక ఊర్లోని ఒక రాజ్యంలోని ఒక వ్యక్తికి ఒక చిన్న ఒక వ్యక్తి కుటుంబం ఉంటుందన్నమాట. వాళ్ళకి ఒక అబ్బాయి పుడతాడు. ఆడు అందరిలాగానే పెరిగి పెద్ద అవుతుంటే ఒకానొక సమయంలో ఆడుతూ ఆడుతూ ఒక చిన్న రాయి తగిలి ఒక వేలు ఇరిగిపోద్ది అనమాట. ఆ వేలు ఇరిగిపోతే అబ్బో అబ్బో మీ బాబు చాలా అదృష్టవంతుడు అనుకున్నాం, కానీ చిన్న ప్రమాదం వల్ల చిన్న వేలు ఇరిగిపోయింది, పెద్ద అయితే అప్పుడు పనికిరాడు ఏటి ఇలాగా అలాగా అంటున్నాం. అంతా నా మంచికే అంటాడు అనమాట. ఇదేటిది ఇలాగ అంటాడు, అంతా నా మంచికే అంటాడు అంటే, అంతా నా మంచికే అంటే సరే వీళ్ళు అందరూ విరివిరిగా చూస్తుంటారు అనమాట.
ఒకవేళ చచ్చిపోతే?
వాళ్ళ పక్కలు అందరూ బాగుండి అంత నవ్వుతుంటే, అలా నవ్వుతున్నా సరే నాన్న నువ్వేం నవ్వకు, నీకు అంతా నీ మంచికే అంటాడు. ఏటిడు అంతా నా మంచికే అంతా నా మంచికే అంటున్నారని చెప్పేసి వాళ్ళు విచిత్రంగా ఉన్నారన్నమాట. సో ఒకరోజు ఏమిటయిందంటే ఆ రాజ్యంలోని శత్రు సైన్యము వాళ్ళు, శత్రు సైన్యం ఉంటుంది కదా, ఆ శత్రు సైన్యం వాళ్ళు ఏం చేస్తారంటే దాడి చేస్తారన్నమాట. దాడి చేస్తున్నప్పుడు సైన్యం సరిపోవట్లేదు. అక్కడ ఆ ఊర్లో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆరోగ్యంగా హెల్తీగా ఉన్న యువకులందరినీ పట్టుకొని వచ్చేయమన్నారు. ఏ చిన్న అవయవ లోపం ఉన్నా నుంచమన్నారు అనమాట. అయితే చుట్టూ ఉన్న జనాలందరూ కొడుకులు కూతుర్లు అదే యువకులందరూ ఉంటారు కదా, వాళ్ళందరినీ పట్టుకెళ్ళిపోతారు. ఈడు కొడుకుని మాత్రం చెయ్యి ఉండదు కదా, చిన్న ఇరిగిపోద్ది కదా, ఈడు అన్ఫిట్ అని ఈయన ఉంచమంటున్నాడు. అమ్మో ఎంత మేలు చేసింది, ఎంత మంచి జరిగింది, మీ కొడుకే మీ దగ్గర ఉంటారు, మా సైన్యంలో ఏటవుతారో ఏటో, ఎవడుంటాడో ఉండడో ఏటైపోతారో అనేసి అందరూ అంటే నీకే మంచి జరిగింది, నీకే మంచి జరిగింది అందరూ అంటారు అన్నమాట. అర్థమైందా? అంటే చిన్నప్పుడు ఏటైంది, ఇరిగిపోయినందుకు ఆ సంఘటన ఏమైంది వాళ్ళకి, ఇరిగిపోయింది బాధ అనిపించింది, చెడు జరిగింది చెడు జరిగింది అన్నారా? ఇప్పుడు ఇరిగిపోయినందుకు ఏటి జరిగింది వాళ్ళకి?
మంచి జరిగింది.
మరి ఒకటే విషయం, అప్పుడు ఇరిగిపోయింది ఇప్పుడు ఇరిగిపోయింది, కానీ ఒక సంఘటన వల్ల అదే మంచి అయింది, ఇంకో సంఘటన వల్ల అదే చెడు అయింది. సో అంతా నా మంచికే అంతా నా మంచికే అని చెప్పేసి సంతోషంగా అందరూ గ్రహించారనమాట. అర్థమైందా దీని అర్థం? అంటే సిచ్యువేషన్లు ఎంత కష్టంగా ఉన్నా అవి మంచివి కాదు చెడ్డవి కాదు. అంటే ఆ సిచ్యువేషన్లోనే మంచిని వెతికి మనం జీవించాలి, అంతేకాని అదేదో చెడు జరిగిపోయింది అని ప్రత్యేకంగా చెడు సంఘటన ఉండదు, ప్రత్యేకంగా మంచి సంఘటన ఉండదు. అర్థమైందా?
Super sir.
ఇలాంటి కథ ఇంకోటి చెప్పనా?
ఓకే. ఇలాంటి కథే నేను చెప్తాను. రెడీయేనా?
Ready sir.
ఆ! ఏంటంటే ఒక రాజ్యంలోని రాజుగారున్నారు. ఆ రాజుగారితో పాటు మంత్రి గారున్నారనమాట. మంత్రి గారంటే ఈ రాజుగారు చాలా పనులు చేస్తుంటారు కదా! ఒకసారి ఏంటంటే కత్తిపీటతోని ఏవో చిన్న రాజుగారు కూడా చిన్న చిన్న పనులు పళ్ళు గట్ట కోస్తున్నప్పుడు చానా వేలు ఇలా తెగిపోయాయి. వేలు తెగిపోతే రాజుగారు మరి అందరికి తెలిసిపోద్ది కదా! రాజుగారు అందరికి తెలిసిపోయిన తర్వాత మంత్రి గారు ఏటండి ఇలా తెగిపోయింది? ఏం జరిగి ఉంటదంటే, అంతా మన మంచికే అన్నాడు. దొరికిపోయాడు. <laughs> అర్థమైందా? మంత్రి గారు సుర్రుమని కోపం వచ్చిందనమాట రాజుగారికి. ఇదేంటిది నాకు కత్తితోని తెగిపో రాజు అంతటి వాడికి అంతా మన మంచికి అనేసి ఏటి ఎగతాళి చేస్తున్నావేటని చెప్పి రాజుకి కోపం వస్తే మంత్రి జైల్లో పెట్టేశాడనమాట. అప్పుడు అంటాడు నాకు అంతా మన మంచిగా అంటాడు. ఇదేంటిది జైల్లో పెట్టినా అంతా మన మంచిగా అంటాడు. అయితే రాజుగారు ఈ లోపల కొన్న 2, 3 వారాలు అయింది, వేటకెళ్ళాలనుకున్నాడు అనమాట. ఈ గుర్రం మీద టక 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 టకమని వేటకెళ్తున్నాడు. అర్థమైందే? సో వేటకెళ్తున్నప్పుడు ఈ వేటలో ఏం జరిగింది? అలాగ అడవుల లోపలికి వెళ్ళిపోయి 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 పెద్ద అడవి జాతులకు దొరికిపోయాడు అనమాట. అప్పుడు గొప్ప సంబరపడిపోయి ఈ రాజుగారికి ఎలాగైనా పండుగలు అవుతాయి అనమాట. ఆ దేవతల పండుగలు. మంచి మనిషి వాడు దొరకాలి. కరెక్ట్ దొరికాడని సంబరాలు చేసుకుంటారు అనమాట. సంబరాలు చేసుకుంటే అయితే ఆ రాజుగారికి అప్పుడు ఈ గురువు ఏటి జరుగుతుందని అన్నాడు అనమాట. అంటే అప్పుడు ఏటి మంత్రి ఎలాంటి సమయంలో మంత్రి ఉన్నా బాగున్ను, ఏం జరిగింది, సరే సరే అని చెప్తే అంతా చెక్ చేస్తారనమాట. ఏ అవయవం చిన్న లోపం ఉన్నా సరే బలి ఇవ్వరు అనమాట. అప్పుడు రాజుగారి యొక్క అన్ని అవయవాలు చెప్తే ఇక్కడ ఏలు వండిపోద్ది, ఇరిగిపోయింది కదా, అంటే కట్ అయిపోయింది. అయ్యో రాజుగారు పనికిరాదు పంపించేయాలని చెప్పేసి వదిలేస్తారనమాట. అప్పుడు గుర్రం మీద చక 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 రాజ్యంకి వచ్చి రాజు మన జైల్లోకి వచ్చేస్తాడు.
మంత్రివర్య
మంచి దగ్గరికి వచ్చేసి, మంత్రి గారు మంచి జరిగిందండి కట్ అయిపోవడం వల్ల అన్నాడు. అయితే నాకు చాలా మంచి జరిగింది సార్ అంటే, నీకెలాగ మంచి జరిగింది, నేను అడవుల్లో నేను ఉన్నంతకాలం నీ జైల్లో ఉంచాను కదా, మామూలు భోజనమే పెట్టాం కదా, అదే కానీ మీ వెంట నేను వచ్చాను అనుకోండి, నా యొక్క అన్ని అవయవాలు బాగున్నాయి, నేను ప్రాణమే పోతుందా, అందుకే అంతా మంచి జరిగింది అన్నాడు.
So interestingly there sir your stories.
Super, thank you very much. ఎలా ఉందో కామెంట్ చేయండి.